హలో అండి, welcome back to our channel Pranipathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు నేను మా కువైట్ వాళ్ళకి చేసిన లంచ్ ఏంటంటే గుమ్మడికాయ చికెన్ బిర్యానీ అండ్ గుమ్మడికాయ కర్రీ. ఓకేనండి, ఇంకా ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దామా. ప్లేట్లో మసాలా పొడులన్నీ ముందుగానే వేసేసుకోండి. అదే కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు పొడి, కొంచెం మిరియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, ఇంక చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, యాలకులు ఇవన్నీ వేసుకోండి. ఇంకా తర్వాత ఇవి టమాటాలు, ఎర్రగడ్డలు, ఇది గుమ్మడికాయ, గుమ్మడికాయని ఇక్కడ గ్యారా అంటారు. ఇంకా అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు కాబట్టి నేను పుదీనా వేసుకుంటున్నా. ఇంకా అవన్నీ క్లీన్ చేసుకొని గుమ్మడికాయ తొక్క అదంతా తీసేసి తీసేసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని మొత్తం ఎర్రగడ్డలు అవన్నీ తరిగి పక్కన పెట్టుకొని ఫస్ట్ కర్రీ చేసేసుకుందాం.
దబరా పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఇలా కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలబెట్టుకోండి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇందులో మనం కట్ చేసుకున్న గుమ్మడికాయ ఉంది కదా, ఆ ముక్కలు వేసుకోండి. ఇంకా అందులోనే కొంచెం ఇది కొత్తిమీర, పుదీనా, ఇంకా అందులోనే కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. అలాగే కొంచెం అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసుకొని మొత్తం ఒకసారి బాగా అంతా కలబెట్టండి. అలా అంతా ఒకసారి కలబెట్టేసి, కలబెట్టుకున్న తర్వాత అందులోనే కొంచెం ఇది మనం మిక్సీ పట్టేసుకున్న టమోటా పేస్టు దాన్ని కూడా వేసుకొని ఒకసారి కలబెట్టేసేయండి. ఇంక ఇందులోనే మనం మసాలా పొడులు యాడ్ చేసుకున్నాం. ఇది ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం పసుపు పొడి, కొంచెం మిరియాల పొడి, ఇది వచ్చేసి గరం మసాలా. ఇవన్నీ వేసుకొని ఒకసారి అంతా కలబెట్టేద్దాం. ఇలా మొత్తం అంతా మసాలా అంతా మనము ధనియాల పొడి అంతా వేసుకున్నాం కదా, అది వేసుకొని మొత్తం అంతా ఒకసారిగా బాగా కలబెట్టేసేసి ఒక రెండు నిమిషాలు అలా ఉడకనిచ్చేసి మసాలా అందులో మనకు వాటర్ పోసుకోండి, నిండా పోసుకోండి. ఎందుకంటే మనకు అవి ఉడకాలి కదా కాయలు, కాబట్టి వాటర్ ఫుల్గా పోసేసుకొని మూత పెట్టేసుకొని ఒక గంట ఉడకనివ్వండి.
ఇలా ఒక దబరా పెట్టేసి ఇంకా అందులో ఆయిల్ వేసుకొని, ఇంకా ఆయిల్ అలా వేడవుతూ ఉన్నప్పుడు మనము సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి వేసేసుకోండి. ఇంకా వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలబెట్టేసేయండి. కలబెట్టేసి మూత వేసేసుకోండి ఒక ఐదు నిమిషాలు. చూసారు కదా, ఎర్రగడ్డ అంతా బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇంక మనం కడిగి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసేసుకోండి. ఇంక అందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు చూసి వేసుకోండి. మీకు ఎంత కావాలో అంత చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి ముందుగానే. దీన్నంతా మొత్తం ఒకసారి బాగా అంతా కలబెట్టేసేయండి. నాకు ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో కలబెట్టాలంటే కొంచెం కష్టంగా ఉంది. కలబెట్టి మళ్ళీ తీస్తాను. చూసారు కదా, కలబెట్టాక ఎలా ఉంది. ఇంకా తర్వాత మూత వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉడకనివ్వండి. కదా, ఒకసారి మూత తీసుకొని మళ్ళీ మొత్తం అంతా ఒకసారిగా కలబెట్టేసేయండి. ఇలా కలబెట్టుకున్న తర్వాత మనము ముందుగా వేసుకున్న మసాలా పొడులు ఉన్నాయి కదా, ఇంక ఇవన్నీ వేసేసేయండి. ఇందులో వేసేసి దీన్ని కూడా ఒకసారి అంతా మొత్తం కలపండి. చూసారు కదా, మసాలా పొడి మొత్తం అంతా ఒకసారి ఇలా కలబెట్టేసేసి ఇంక అందులోనే మనం మిక్సీ పట్టేసుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసేయండి. ఇలా మసాలా అంతా వేసుకున్నాక ఒక ఐదారు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు మసాలా అంతా బాగా ఉడకనిచ్చేసేయండి. ఒకసారి మూత తీసి చూద్దాము. ఓకే, మసాలా అంతా బాగా ఉడికింది కదా. ఇంక ఇందులోనే మనం కట్ చేసుకున్న గుమ్మడికాయ ఉంది కదా, ఆ ముక్కలన్నీ వేసేసుకున్నాం.
ఇది కూడా ఒకసారి కలబెట్టేద్దాం. ఉన్నారు కదా, కలబెట్టేతలకి ఎంత కలర్ఫుల్గా ఉంది అన్నీ వేసేతలకి. దీన్ని కూడా మూత వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఒకసారి మూత తీసేసుకొని మనము వాటర్ వేసేసుకుందాం. ఇవైతే నేను కాంచిన నీళ్ళు, ఎందుకంటే తొందరగా ఉడుకుతుంది కదా మనకు, వాటర్ వేడయ్యేతలకి కొంచెం లేట్ అవుతుంది కదా. ఇలా వేడి నీళ్ళు పోసుకుంటే మనకు తొందరగా ఉడుకుతుంది అనమాట. ఇలా ఫుల్గా నీళ్ళు వేసేసుకోండి. ఇంకా కొంచెం పోయాలి నేను. ఫుల్గా అయితే వాటర్ పోసేసుకున్నాను. మొత్తం అంతా ఒకసారి కలబెట్టేసేసి ఇంకా అందులోనే ఒక మిరపకాయ వేసుకుంటున్నా. మిరపకాయ కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక గంట ఉడకనిచ్చేసేయండి. కూర ఎంతవరకు వచ్చేసిందో చూద్దాం. మొత్తానికి సగభాగానికి ఉడికింది, ఇంకా సగభాగం ఉంది. ఓకే, మూత. ఓకే, ఒకసారి చూడండి మన కూర ఎంతవరకు వచ్చిందో ఒకసారి కలబెడదాం. మొత్తానికైతే అంతా ఉడికింది కదా. ఇంకిందులో మనం అది టమోటా పేస్ట్ వేసేసుకున్నాం. ఇంకంతా మొత్తం అంతా ఒకసారి కలబెట్టేసేసి మూత వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి చాలు, అంతే. చూస్తారు కదా, మొత్తానికైతే మన గుమ్మడికాయ కర్రీ రెడీ అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నచ్చితే. చూస్తున్నారు కదా, మొత్తానికైతే గుమ్మడికాయ చికెన్ మొత్తం అంతా బాగా ఉడికిపోయింది. ఇంకా మనము కడిగి నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, రైస్ అంతా వేసుకోండి. నాకు ఈ వాటర్ అయితే ఎసురు సరిపోతుంది, ఎందుకంటే నేను రోజు చేస్తాను కాబట్టి నాకు అందాజు తెలుస్తుంది. మీరు చూసుకొని వేసుకోండి. మనం రైస్ అంతా వేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి కలబెట్టేసేసి తర్వాత మూత పెట్టేసుకొని ఉడకనివ్వండి. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉడికిందో. ఈ టైంలో మొత్తం లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. కలబెట్టనుగా కలబెట్టద్దు. కొంతమంది అది బియ్యం వేసినప్పటి నుంచి కలబెడుతూనే ఉంటారు. అలా కలబెట్టకండి, కలబెడితే విరిగిపోతాయి. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో. ఈ టైంలో లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించేసేయండి.
చూస్తున్నారు కదా, మొత్తానికైతే ఎంత ఎమ్మీ ఎమ్మీ అయిన చికెన్ గుమ్మడికాయ బిర్యానీ రెడీ. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, అయితే వచ్చేసేయండి, మీరు కూడా తినేద్దరు నాతో పాటు. చూసారు కదా, ఇంకా ప్లేట్లో వీళ్ళకి నిమ్మకాయ అంట, ఇది చెప్పాను కదా ఏంటది, రాడిష్, రెడ్ రాడిష్. ఇది వచ్చేసి సలాత, ఇది వచ్చేసి ఎర్రగడ్డ అండ్ బీట్రూట్. బీట్రూట్ అంటే ఆల్రెడీ ఇది ఉడకబెట్టేసి డబ్బాల్లో వచ్చి ఉంటాయి కదా అవి. ఇది ఒక రకమైన సలాత. ఇంక దీంట్లో ఉండేది మనం చేసుకున్న కర్రీ, దీంట్లో ఉండేది చికెన్ కర్రీ, పెరుగు, ఇలా వాళ్ళకి పెట్టేశాను అనమాట.
ఇంకంతా మొత్తం రెడీ చేసి ఇంక నేను కువైట్ వాళ్ళకి పెట్టి ఇచ్చేసాను. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో చాలా వరకు రీచ్ అవుతుంది. Thank you for watching.